Hello everyone, welcome welcome back to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh. ఈ వీడియోలో మనం blueberries గురించి తెలుసుకుందాం. బ్లూబెర్రీలను తెలుగులో నీలాంబరి లేదా neelapattu అంటారు. ఇవి యాంటీ ఆక్సిడెంట్లు, ఫ్లవనాయిడ్లు, విటమిన్లు, ఖనిజాలు వంటి పోషకాలతో నిండి ఉంటాయి. ఇవి మెదడు ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయి, జ్ఞాపక శక్తిని పెంచుతాయి, యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలను కలిగి ఉంటాయి. బ్లూబెర్రీలు తినడం వల్ల జీర్ణక్రియకు మేలు జరుగుతుంది. కానీ అధికంగా తీసుకుంటే కడుపు ఉబ్బరం, గ్యాస్, అతిసారం వంటి సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. వీటిలో గింజలైతే అస్సలు ఉండవన్నమాట. తింటే కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. లోపల మనకి ఈ కలర్లో అయితే ఉంటుంది. పండు వచ్చేసి వైలెట్ కలర్ లాగా అనిపిస్తుంది అనమాట. కానీ టేస్ట్ కూడా బాగుంటుంది. బ్లూబెర్రీలలో యాంటీ ఆక్సిడెంట్లు మెదడు కణాలను దెబ్బతినకుండా రక్షిస్తాయి, జ్ఞాపక శక్తిని మెరుగుపరుస్తాయి. వీటిలో ఉండే యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు కీళ్ళ నొప్పులు, వాపును తగ్గించడంలో సహాయపడతాయి. బ్లూబెర్రీలలో vitamin C, folate, potassium, fibre, minerals పుష్కలంగా ఉంటాయి. ఇది మంచి పోషకాహారంగా పరిగణించబడుతుంది. వీటిలోని యాంటీ ఏజింగ్ సమ్మేళనాలు చర్మ ఆరోగ్యానికి మేలు చేస్తాయి. సాధారణంగా రోజుకు అరకప్పు నుండి ఒక కప్పు అంటే సుమారు డెబ్బై ఐదు నుండి నూట యాభై గ్రాములు బూ బ్లూబెర్రీలను తినచ్చు. వీటిని నేరుగా పండ్ల రూపంలో లేదా డ్రై ఫ్రూట్స్గా తీసుకోవచ్చు. బ్లూబెర్రీలను తీసుకునే ముందు బాగా కడగాలి, ఎందుకంటే వాటిలో పెస్టిసైడ్స్ అవశేషాలు ఉండే అవకాశం ఉంటుంది. కిడ్నీలో రాళ్ళు ఉన్నవారు వైద్యుణ్ణి సంప్రదించిన తర్వాత తీసుకోవాలి.